Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే కోటి దీపోత్సవం అండి. సో ఈ కోటి దీపోత్సవం అనే ప్రోగ్రామ్ మన హైదరాబాద్లో ఓన్లీ కార్తీక మాసం టైంలోనే జరుగుతుందండి. సో ఇదైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నవంబర్ 1కి స్టార్ట్ అయ్యి నవంబర్ 15కి అయితే అయిపోతుందండి. ఇన్ కేస్ ఇంకా ఎవరైనా చూడకపోతే నా వీడియోలో అయితే చూడండి. I mean in case హైదరాబాద్కి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో అయితే నేను మొత్తం కవర్ చేశానండి. కోటి దీపోత్సవంలో అసలు ఏం జరుగుతుంది, I mean దీపాలు ఎలా వెలిగిస్తున్నారు, ఏమేం ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, సో ఇవన్నీ కూడా కవర్ చేసిన మ్యాక్సిమం. ఇన్ కేస్ హైదరాబాద్లో లేని వాళ్ళు, చూడలేని వాళ్ళైతే నా వీడియోలో చూడొచ్చు. లేదు హైదరాబాద్కి దగ్గరగా NTR స్టేడియంస్కి దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఇంకా టైం ఉంది నవంబర్ 15th వరకు. సో ఈవినింగ్ 6 o'clock నుంచి 11 వరకు అయితే స్టార్ట్ లైక్ ఉంటుందండి. సో 6కి స్టార్ట్ అయ్యి 11కి అయితే ఎండ్ అవుతుంది. సో ఆ టైంకి అయితే మనకి హారతి ఇస్తారు 11 o'clock ఆ టైంకి. సో చూసారా ఎంత బాగుందో అండి, అసలు రియల్ శివలింగం లాగుంది చూసారా. అది మొత్తం సెటపే కానీ చాలా బాగుంది. సో కంటిన్యూస్గా దీపాలు వెలిగించడం, హారతులు ఇవ్వడం, పూజలు చేయడము అండ్ ఇలా ప్రోగ్రామ్స్. సో కంటిన్యూస్గా ఈ క్లాసికల్ డాన్సెస్ అయితే కంటిన్యూస్గా programs, I mean dance programs అయితే ఇస్తూనే ఉన్నారండి. చాలా బాగుంది అసలు. అండ్ మొత్తం ఓపెన్ ఏరియా కదా, అసలు ఈవినింగ్ టైంలో ఈ వింటర్ సీజన్లో చాలా ప్రశాంతంగా ఉంది. మనకి వింటర్ అంటే లైక్ తెలిసిందే, చాలా చల్లగా ఉంటుంది. ఆ దీపాల మధ్యలో మాత్రం చాలా హాయిగా ఉంది, అంత బాగుందండి అసలు ప్రోగ్రామ్. సో చూసారా ఎలా ఉందో సెటప్ మొత్తం, వెనకాల మంచు కొండలు, మనకి హిమాలయాలు ఎలా ఉంటాయి అలా. సో భక్తి టీవీ వాళ్ళు అయితే కంటిన్యూస్గా ఉన్నన్ని రోజులు నవంబర్ 1 నుంచి 15th వరకు అయితే రోజు కవర్ చేస్తూనే ఉంటారు. సో ఇన్ కేస్ భక్తి టీవీలో కూడా మీరు చూడాలంటే లైవ్ చూడొచ్చు, because ఇదైతే లైవ్ కాదు కదా video. So in case live చూడాలంటే ఎవ్రీడే మనకి లైవ్ కూడా ఇస్తున్నారు భక్తి టీవీలో. సో చూడొచ్చు దాంట్లో కూడా. సో చూసారు సెటప్ అయితే ఎంత బాగుందో అండి, అసలు ఒరిజినల్గా ఉంది అసలు సెటప్ అని నమ్మలేం అలా అయితే ఉంది. సో ఏదైతే NTR స్టేడియంస్లో ఉందండి నవంబర్ 1 నుంచి 15th వరకు. సో చూసారా ఇక్కడ శివుడి విగ్రహాలు ఇవన్నీ కూడా. సో అక్కడైతే పూజలు ఇవన్నీ చేస్తున్నారు. సో బార్గేట్స్ అయితే పెట్టేశారని మనల్ని అయితే అలౌ చేయరు. అండ్ మోర్ ఓవర్ కొంతమందికి డౌట్ ఉంటుంది, పాసెస్ ఉంటేనే అలౌ చేస్తారు. అలా ఏం లేదండి, ఎవరైనా వెళ్ళొచ్చు. సో పాసెస్ ఉంటే కూడా కొంచెం ఈజీ అయితే అవుతుంది అంటారు, అలా అయితే ఏం లేదు. పాసెస్ లేకపోయినా కూడా వెళ్ళిపోవచ్చు మనం. పాసెస్ ఉంటే కొంచెం తొందరగా వెళ్ళిపోతాము అని అంటారు. సో ఎలాగైనా కూడా మనకి కొంచెం ముందు వెనకగా అయితే అందరూ వెళ్తున్నారండి లోపలికి. సో 6కి అయితే స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ ఈవినింగ్ మనం 5, 5:30 వరకు అక్కడ రీచ్ అవుతే 6కి కరెక్ట్గా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో చూసారా మనకైతే ఇంత డిస్టెన్స్ అయితే ఉంటుందండి మనకి మెయిన్ ఆ స్టేజ్కి మనకి కూర్చోడానికి అయితే. సో ఒకటేసారి అయితే కోటి దీపాలు అయితే వెలిగిస్తారండి. అసలు చాలా బాగుంది చూడడానికి. మనకి వీడియోలో చూడడానికి కూడా లైవ్లో అది ఎక్స్పీరియన్స్ చేయడం అయితే చాలా బాగుంటుందండి అసలు. ఒకసారి అయితే విజిట్ చేయండి కంపల్సరీ మీకు కుదిరితే. సో ఇది మొత్తం ఇలా సెట్టింగ్ అని మొత్తం ఇలా గోల్డ్ కలర్లో అండ్ గోల్డ్ శివలింగం.
బ్రహ్మేశోయం సవిశ్వేశః సాకాశే హేమలాపురీం సా గంగా తుంగభద్రేయం సత్యమేతం న సంశయః. అమ్మవారి శ్లోకం. రంభస్తనీం వికృతాక్షీం ఘోర రూపాం మహాబలాం ఏకాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. శ్రీ ఉమా జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామికి
జై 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 బాలబ్రహ్మేశ్వర భగవానికి, అలంపురం జోగులాంబ మాతాకి. మహా విశేషం ఈ రోజున శుక్రవారం, అందున కార్తీక మాసం విశేషమైనటువంటి ఒక్కొక్క శక్తి
లింగేశ్వరుడికి మహాహారతి ఇవ్వడం జరుగుతుంది.
అలంకరిస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. పుష్పం వేద.
సో ఇక్కడ చూసారా అండి, ఇక్కడ పంతులు గారు అయితే పైన క్రేన్ పైనకి ఎక్కి మరీ ఇలా అయితే హారతిస్తున్నారు. సో హారతికి అయితే టైం అయింది. సో హారతిస్తున్నారు, చూసారా ఎంత బాగుందో అండి. సో చూడ్డానికి కింద మొత్తం ఇలా క్లాసికల్ భరతనాట్యం డాన్సర్స్ అందరూ కూడా నించున్నారు. సో చూసారా అసలు ఎంత బాగుందో అండి. కంటిన్యూస్గా డ్రమ్స్ కొడుతూనే ఉన్నారు హారతి టైంలో. అసలు it's like goose bumps moment, అంత బాగుంది. సో పైన నుంచి ఇలా పువ్వులు అయితే కంటిన్యూస్గా ఇలా పడుతూనే ఉన్నాయి శివలింగం పైన హారతి ఇచ్చినంత సేపు కూడా. సో చాలా దీపాలు అయితే ఒకటేసారి వెలిగించారండి. సో కోటి దీపాలు ఒకటేసారి అయితే వెలుగుతాయి కోటి దీపోత్సవంలో అయితే. సో కంపల్సరీ అయితే విజిట్ చేయండి అండి. నవంబర్ 1 నుంచి 15th వరకు అయితే.
సమస్తమంగళాని భవంతు. నిత్య.
అమ్మవారి గురించి చెప్పేటువంటి రూపాల్లో ఏ రూపాన్నైనా సరే ప్రధానంగా రాక్షస సంహారం కోసం అమ్మవారు ఆవిర్భవించి భక్తులను రక్షించినట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే మరి రాక్షస సంహారం చేసేటువంటి దేవత తీవ్ర స్వరూపంలో ఉంటుంది కదా, ఆ దేవత ఆరాధన, ఆ దేవత వైశిష్ట్యం ఏ విధంగా ఉంటుందో కూడా ఇందాక మనం విన్నాం. ప్రత్యేకించి చాముండేశ్వరి దేవి అని అంటే కేవలం రాక్షస సంహారం చేసేట దేవత మాత్రమే కాదు, ఆమె మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి. మీలో చాలా మంది చండీ నవాక్షరి మంత్రం చేసి ఉండొచ్చు. ఆ చండీ నవాక్షరి మంత్రం చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవతలు ఇక్కడ కోటి దీపోత్సవం వేదిక మీద ప్రత్యక్షం అవుతున్నారు. ఇది ఈ ఒక్క కోటి దీపోత్సవం వేదిక మాత్రమే మీద మాత్రమే మనకి సాధ్యపడుతూ ఉన్నది. ఇది ఒక మహాభాగ్యం, పూర్వజన్మ సుకృతం.
ఇందాక మనకి అనంతలక్ష్మి గారు చెప్పారు, చాముండేశ్వరి గురించి చెప్తూ ఉన్నారు. చండముండాసులను సంహరించినటువంటి దేవి చాముండేశ్వరి దేవి అని చెప్తూ ఉన్నారు. అమ్మవారిని కుంకుమతో ఆరాధిస్తూ
శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రే శుభోర్జందుహానాథేనుర్వాగస్మానుపతిష్ఠుతైతో. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శ్రీ లక్ష్మీనారాయణ.
దయచేసి భక్తులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
సో చాలా మంది వచ్చారండి అక్కడ దీపాలు అయితే వెలిగించడానికి. సో అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చాం మేమైతే ఈ కోటి దీపోత్సవం చూడడానికి. సో అంత ఆస్పీషియస్, అంత ప్రెషియస్ మూమెంట్ అండి. సో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది అయితే మన హైదరాబాద్లోనే జరుగుతుంది కాబట్టి NTR స్టేడియంస్లో. సో తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు దీపాలు వెలిగించడానికి. ఈ కార్తీక మాసంలోనే ఉంటుంది, మనకి ఇంకా ఏ టైంలో కూడా ఇది కండక్ట్ చేయరు. సో చూసారా అసలు ఎంత బాగా. సో గంగా హారతి ఇచ్చినట్టు కూడా కంటిన్యూస్గా ఒక 6-7 మెంబర్స్ అయితే నించొని హారతి ఇచ్చారు. మీరు ప్రీవియస్ షాట్లో చూసి ఉంటారు.
సో చూసారు కదండి. సో చాలా వరకు అయితే నేను మొత్తం కవర్ చేశానండి కోటి దీపోత్సవంలో ఏమేమి జరిగాయి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. సో కొన్ని బిట్స్ అయితే మ్యూట్ చేశాను అక్కడ, కొన్ని సాంగ్స్ కాపీరైట్ పడుతుందని. సో అదైతే ఇగ్నోర్ చేయండి. సో వీడియో మొత్తం చూసినందుకు thank you so much. So ఈ వీడియో కానీ నచ్చితే మీరైతే తప్పకుండా విజిట్ అయితే చేయండి అండి. ఇంకా టైం ఉంది, నవంబర్ 15th వరకు NTR స్టేడియంస్లో అయితే జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్లో అయితే అడగండి అడ్రస్ గురించి కానీ ఏదైనా. నేను గూగుల్ మ్యాప్స్ పిన్ చేస్తాను డిస్క్రిప్షన్లో అండ్ ఆల్సో కామెంట్ బాక్స్లో. Thank you so much for watching. So don't forget to share. So subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.